గురువారం తాండూరు పట్టణంలోని రాజీవ్ కాలనీ, పాత తాండూరుతో పాటు తాండూరు మండలం చెంగేష్పూర్ గ్రామాల్లో ప్రభుత్వం చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సన్నబియ్యాన్ని పేదలకు అందించాలనే సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీకి నిర్ణయం తీసుకుంటుందని అన్నారు. అంతకుముందు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చిత్రపటాలకు ఎమ్మెల్యే నాయకులతో కలిసి పాలాభిషేకం చేశారు.
మనోహరన్న నాయకత్వం! మనోహరన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మనం ఆ రోజు అయితే ఏదైతే చెప్పుకున్నామో, ఒక ధనవంతులకే కాదు, బీద బడుగు బలహీన వర్గాలందరూ కూడా సన్న బియ్యం తినాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు యావత్ తెలంగాణ అంతా కూడా ఏ ఒక్కరికి కాదు, ప్రతి ఒక్క మనిషికి 6 కిలోల లెక్కన 2 కోట్ల 80 లక్షల మందికి, ఇంకా రేపు రాబోయే రోజుల్లో దాదాపు 3 కోట్ల 10 లక్షల మంది వరకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నాం. ప్రతి పేదవాడికి సన్న బియ్యం అందించే బాధ్యత ఖచ్చితంగా తాండూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటా. ఇంకా ఎవరైనా రేషన్ కార్డులు మా అభిప్రాయాలు కానీ మా జిల్లాని కానీ చాలా సార్లు ఇక్కడ మన లోకల్ నాయకులు చెప్తా ఉన్నారు, ఇంకా మాకు ఇక్కడ కొత్త రేషన్ కార్డులు లేవు, ఇంకా కొన్ని యాడింగ్ కాలేవు అని చెప్పి ఇంతకుముందే కాంప్లైంట్స్ వచ్చినాయి. ప్రభుభాయ్ గారు కూడా రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. తప్పకుండా మీకు అందరికీ ఇంకెవరికన్నా యాడింగ్ చేసే వాళ్ళకి ఎవరైనా యాడింగ్ చేసే బాధ్యత ఉంటే కూడా ఖచ్చితంగా యాడింగ్ చేపిస్తాం. ఇంకెవరికన్నా నిజమైనటువంటి లబ్ధిదారులు రేషన్ కార్డు వాళ్ళు లేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా తీసుకుందాం. మీకు గతంలో ఆ రోజు ఏదైతే చెప్పి ఉన్నామో అవన్నీ కూడా చేపించే బాధ్యత ఖచ్చితంగా మన ఒక కాంగ్రెస్ పార్టీగా ఒక ఎమ్మెల్యేగా నేను చేపిస్తా. గతంలో ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా, ఈ రోజు ఏం చేసినా, ఏ సంక్షేమ పథకం చేసినా కాంగ్రెస్ గవర్నమెంటే చేసింది. మళ్ళీ మీ ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నాం. ఈ రోజు మళ్ళీ సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా అన్ని సంక్షేమ పథకాలు బీద బడుగు బలహీన వర్గాలకు అందే విధంగా ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.